ఇవి కొబ్బరి ముద్దలో చేయడం అయితే అయిపోయింది. వేడి వేడియే చేసాను, చేతులు అయితే ఎర్రగా వచ్చేసినాయి. నేను రెండు మూడు ముద్దలే ఇలా చేసింది, మిగతా మా పిన్ని చేసింది అనమాట. అంత వేడి నేను పట్టలేను. ఈరోజు ఇల్లు క్లీనింగ్ అయితే పెట్టాను. పిల్లలు స్కూల్లోకి వెళ్ళే సమయానికి ఇల్లు సర్ది చిమ్మేశాను. గ్యాస్ పొయ్యి అంట్లో వాటి వరకు అయిపోయినాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఈ దుప్పట్లు, చాపలు, మంచాలు మొత్తం బయటేసి క్లీన్ అయితే చేసేసుకున్నా. ఇంకా ఇప్పుడు ఇల్లు తొడవాలి, అది ఒకటే మిగిలి ఉంది. ఇంకా మళ్ళీ మా పాపకు బాక్స్ పంపించాలి. ఇదంతా కూడా చాలా పని ఉంది. చాలామంది ఏంటంటే మా వాకిట్లో నీళ్ళు ఉన్నాయంటే ఎవరు నమ్మట్లేదు. ఇంకా ఉన్నాయి, కాలు వేస్తే దిగిపోతుంది, బురద బురదగా ఉంది. మేము ఇంకా ఇటు సైడ్ నడవటం లేదు, ఈ మాత్రం ఉన్నాయి అనమాట. గుంటలు గుంటలుగా ఉన్న కాడ నీళ్ళు ఉన్నాయి. నేను ఇల్లు కడిగేసరికి మా పాప స్కూల్ నుంచి కూడా వచ్చింది. సరే ముగ్గేయమని చెప్తే ముగ్గేస్తా వేస్తా కాలు జారి దబక్కన పడింది అనమాట. ఇక ఈ వీడియో అయితే పెట్టద్దంది, కానీ నేను పెట్టాను. ఉదయం కూడా కూర ఏం వండలే, అన్నం వండుకొని పచ్చడి వేసుకొని తిన్నాం. ఇంట్లో వర్క్ ఎక్కువ ఉండడం వల్ల. ఇంకా ఈ పూట అయితే మా వారు చికెన్ తీసుకొచ్చారు. చాలా రోజులు అవుతుంది మేము నాన్ వెజ్ వండుకొని కూడా, ఎందుకంటే మా ఇంట్లో మా పాప తినకూడదు, అందువల్ల తింటల్లా. చపాతీ చికెన్ అయితే.